నిన్నటి రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు చీరాల్లో ఘనంగా జరిగాయి. ఆయన ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేసి చీరాల సెంటర్లో ఉన్నటువంటి ఆయన విగ్రహం వద్దకు వైసీపీ కార్యకర్తలు, ఆయన అభిమానులు, ప్రజలు చాలామంది అక్కడ చేరుకొని చాలా ఘనంగా ఆయన యొక్క పుట్టినరోజు జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున జనాలు అయితే రావడం జరిగింది. కేక్ కూడా రెడీ చేశారు. ఈ లోపల మనం కూడా ఒకసారి ఇక్కడ ఉన్నాం అనమాట. ఎందుకంటే ఆయన చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు, గొప్ప పథకాలు ప్రజల గుండెల్లో నిలిచిపోయినాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆయన జయంతి వేడుకల్లో చీరాలలో. అయితే ఇక్కడ కరణం వెంకటేష్ గారు అయితే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సమన్వయకర్తగా ఉన్నారు చీరాలకి కరణం వెంకటేష్ గారు. ఇప్పుడు ఆయన రావటం జరిగింది. వచ్చి అందరినీ పలకరి పలకరిస్తున్నారు కరణం వెంకటేష్ బాబు గారు. జనాలు చాలామంది వచ్చారు. అయితే ఇక్కడ పెద్ద గజమాలతోటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి వేసి అక్కడ నినాదాలు చేయటం అయితే మనం చూడొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పూల పూలదండలు వేస్తున్నారు నాయకులు, కార్యకర్తలు.
అందరూ కూడా సభపూర్వకంగా ధన్యవాదాలు ఇస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్, మీ అందరికి కూడా చెప్పనక్కర్లేదు. సార్ రెండు పర్యాలు ముఖ్యమంత్రి చేసి అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఆయన మనకు దూరమైనప్పటికీ ఆయన అడుగుజాడలు నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడ్డారో చూశారు. తర్వాత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. తర్వాత కొంత మనల్ని కూడా పోయినసారి పోయిన సంవత్సరం కూడా చూశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తు చేస్తూ ఉన్నారు. తప్పకుండా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అందరికి కూడా అండగా ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎన్ని కష్టాలు పడినప్పటికీ అన్ని రకాలుగా పేద ప్రజలకి అన్ని కూడా వాళ్ళు సుఖంగా ఉండాలా, ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి కొన్ని నిర్ణయాలు తీసుకొని కొన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో.
ఈ కార్యక్రమం తదనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరణం వెంకటేష్ బాబుతో పాటు కార్యకర్తలు, అభిమానులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.